ఒక రైతు కష్టం తెలిసిన వాడి, అందుకనే రైతు పక్షాన మేము ఉన్నాం. ఇదే ఓట్ల సమయం కాదు, మీకు తెలుసు నేను ఓట్ల కోసం రాజకీయాలు పెట్టలా, కష్టాలు ఉండే మనుషుల కోసం అండగా ఉండటానికి జనసేన పెట్టాను. అంతేగాని ఎలక్షన్ సమయంలో వచ్చి కనిపించే వ్యక్తిని కాదు. కరోనా కష్టకాలంలో కూడా వ్యాక్సిన్ లేకపోయినా ఎందుకు మేము ఉన్నామంటే మీ కష్టంలో మేము పాలు పంచుకుంటున్నాం, మీకు అండగా ఉన్నాం, మీకు మద్దతుగా ఉంటాం. ఏదైతే మీకు నష్టం వాటిల్లిందో ఈ నివర్ తుఫాన్ వల్ల, ఇది కూలంకషంగా అందరి దగ్గర క్షేత్రస్థాయి పర్యటనలు జరిపి మొత్తం ప్రభుత్వానికి తెలియజేసేలాగా మీరు ఎంత డిమాండ్ చేస్తారో చెప్పండి, ఎంత ఇస్తే మీకు బాగుంటుందో అందరిని అడుగుతా ఉన్నాను. ముఖ్యంగా భూమున్న రైతులతో పాటు కౌలు తీసుకున్న రైతులను కూడా ప్రభుత్వం విస్మరించడం చాలా బాధ కలిగించే అంశం. రైతులతో పాటు సొంత భూమి ఉన్న రైతుతో పాటు కౌలు తీసుకున్న రైతుకు కూడా మేము అండగా నిలబడాలి. కౌలు తీసుకున్న రైతులకు కూడా ప్రభుత్వం సాయంగా ఉండాలి. వీటన్నిటి మీద ప్రత్యక్షంగా అర్థం చేసుకోవడానికి మీరు చెప్తే ఆ బాధ నేను బయటికి తీసుకెళ్ళగలను. రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. అలాగే జరిగిన నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాను. మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ముందుగా నన్ను మిగతా ఎక్కడైతే నష్టం వాటిని మిగతా జిల్లాలు మన జిల్లాలోనే మిగతా పర్యటన కూడా ముందుకెళ్తానికి నాకు అవకాశం వస్తుంది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుని మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.